పూరిలో జగన్నాథుడి ratna bhandar గది తెరుచుకుంది. నలభై ఆరేళ్ల తర్వాత గదిని తెరిచారు. ఆ గదిలో ఏముందో దేశవ్యాప్తంగా ఆసక్తిగా చర్చించుకుంటుంది. ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు ఆ రహస్య గది తలుపులు తీశారు. పదకొండు మంది ఈ ప్రక్రియలో పాల్గొన్నట్టు అక్కడి అధికారులు వెల్లడించారు. నలభై ఆరేళ్ల క్రితం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చివరిసారిగా దీన్ని తెరిచారు. శ్రీక్షేత్రంలో జగన్నాథునికి నిత్యం నూట పంతొమ్మిది మూలిక సేవలు జరుగుతాయి. వీటిని నిర్ణీత వేళల్లో సేవయాత్రలు చేపడతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ సేవలకు అంతరాయం కలగకుండా భండాగారం తెరిచారు. ఇక రత్న భండాగారంలోని ఆభరణాల లెక్కింపు ప్రక్రియ అంతా డిజిటలైజేషన్ చేయనున్నారు. ప్రస్తుతం పూరిలో రథయాత్ర జరుగుతుంది. పంతొమ్మిది వరకు జగన్నాథ, బలభద్ర, సుభద్రలు ఆలయం వెలుపల ఉంటారు. ఈ తరుణంలో అధికారులు చేపట్టనున్న లెక్కింపునకు ఎన్ని రోజులు పడుతుందో తెలియాల్సింది. ratna bhandar మరమ్మతులు, లెక్కింపు ఒకేసారి జరగనుందా అనేది స్పష్టత రాలేదు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. ఎస్ రాజు,
సునీత, ఏదైతే ఇంతవరకు ఉత్కంఠగా ఉన్న ఉన్న పరిస్థితుల్లో ఆ, ఒడిశా రాష్ట్రంలోని పూరి జగన్నాథ పూరి జగన్నాథ స్వామి ఆలయంలో ఈరోజు ఆ, అధికారులు చేపట్టినటువంటి ratna bhandar తెరుగు తెరిచే కార్యక్రమం అయితే ముందుగా విజయవంతమైందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా అంటే దాదాపు నలభై ఆరు సంవత్సరాల తరువాత ఈ రోజు రత్న భాండాగారం అయితే తెచ్చుకోవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఎలాంటి ఆటంకాలు ఎదురవుతాయి అని ఒక ఆసక్తికరమైన విషయం అయితే ఇప్పటి వరకు ప్రచారం జరిగింది. ఎందుకంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో మార్పులు జరిగాయి. నలభై ఆరు సంవత్సరాలుగా తాళాలు ఆ పెంపును నాటి ఉండొచ్చు, సిలుము పట్టి ఉండొచ్చు, అది తెరుచుకోవడం సాధ్యం అవుతుందా లేదా. మరోవైపు ఆ ఏదైతే రత్న భాండాగారానికి ఉన్నటువంటి నిధులు ఉన్నాయో, ఆస్తులు ఉన్నాయో వాటిని పరిరక్షిస్తూ కూడా పాములు భద్రతగా భద్రత పాటిస్తున్నాయి, వాటిని కూడా పట్టుకునే అవకాశాలు ఉన్నాయి అని ఆటంకాలు కలిగించే అవకాశాలు ఉన్నాయి అంటూ జరిగినటువంటి ఆ ప్రచారాలకు అన్నింటికి కూడా తెరతీస్తూ మా కొద్దిసేపటి క్రితం అయితే రత్న భాండాగారం అయితే తెరుచుకోవడం జరిగింది. పదకొండు మంది బృందంతో కలిగిన కలిగినటువంటి అధికారులందరూ కూడా రత్న భాండాగారంలోనికి అయితే ప్రవేశించారు. మరోవైపు పూరిలో రథయాత్ర, జగన్నాథ స్వామి రథయాత్ర కూడా వైభవంగా జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఆలయంలో ఉన్నటువంటి ఆ దేవతామూర్తులన్నీ కూడా, ఉత్సవ విగ్రహాలన్నీ కూడా బయటే ఉంటాయి. ఆ శ్రీకృష్ణుడు, అదేవిధంగా బలభద్రుడు తో పాటు సుభద్రాదేవి విగ్రహాలన్నీ కూడా బయటే ఉంటాయి. కాబట్టి ఈలోగా ఆలయంలో చేయాల్సినటువంటి క్రతువులు, కార్యక్రమాలతో పాటు ఆ రత్న భాండాగారంలోని నిధుల లెక్కింపు కూడా పూర్తి చేయవచ్చనే ఒక ఉద్దేశంతో అధికార యంత్రాంగం అంతా కూడా సమత్త సమాయత్తమైంది. ఈ నేపథ్యంలో పదకొండు మంది సభ్యులతో కూడినటువంటి ఒక బృందాన్ని కూడా ప్రభుత్వం అయితే ఏర్పాటు చేసి రత్న భాండాగారం తెరవడానికి చేసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా విజయవంతమైన తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడి నుంచి గత ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రత్న భాండాగారాన్ని తెరిచి నిధులు లెక్కపెట్టే కార్యక్రమాన్ని చేపట్టారు. అది దాదాపు పదిహేడు రోజుల పాటు సాగిందని చెప్పి ఇప్పటికే అధికారులు వెల్లడించారు. మరి ఇప్పుడు తాజాగా ఏదైతే రత్న భాండాగారం తెరుచుకుందో దీంట్లో ఉన్నటువంటి ఆస్తుల విలువ కావచ్చు, వజ్రాలు, వైడూర్యాలు, ఆ నగలతో పాటు భక్తులు సమర్పించేటువంటి వస్త్రాలు కూడా, విలువైనటువంటి వస్త్రాలు కూడా ఉంటాయి. వీటి విలువ కూడా లెక్క కట్టేందుకు ఎన్ని రోజులు పడుతుంది అనేది అయితే మరో ఉత్కంఠకి తెరతీస్తుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు తెరుచుకున్నటువంటి రత్న భాండాగారంలో వీరు ఎలాంటి విలువైన ఆస్తులు ఉన్నాయి, వీటికి సంబంధించి ఆ బంగారం కానీ వజ్రాలు కానీ వాటి నాణ్యత ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా ఈ రోజు అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్న నేపథ్యంలో దీన్ని అంతటినీ కూడా ఒక పారదర్శకమైనటువంటి విధానంలో ప్రజలకి, ప్రభుత్వానికి కూడా పూర్తి సమాచారాన్ని వెల్లడించాలని ఒక సదుద్దేశంతో పూర్తి డిజిటలైజేషన్ చేస్తూ వీడియో చిత్రీకరణతో పాటు పూర్తి నిపుణులతో అయితే ఈరోజు ఈ రత్న భాండాగారం తెరుచుకోవడంతో పాటు లోపలికి ప్రవేశించే కార్యక్రమం అయితే కొద్దిసేపటి క్రితం పూర్తయింది. ఇక్కడి నుంచి ఆస్తుల విలువ లెక్క కట్టే కార్యక్రమానికి అయితే అధికారులు శ్రీకారం చుట్టబోతున్న నేపథ్యంలో ఆస్తుల విలువ ఎంత ఉండబోతుంది అంటే పంతొమ్మిది పద్దెనిమిది వందల సంవత్సరంలో ఉన్నటువంటి ఆస్తులకి ఇప్పటికి ఎంత మేర వ్యత్యాసం ఉంది అనేది కూడా లెక్క తేలాల్సిన నేపథ్యంలో ఈ రథయాత్ర పంతొమ్మిదితో ముగుస్తున్న నేపథ్యంలో ఈలోగా ఈ కార్యక్రమాలన్నీ పూర్తవుతాయా లేదా అనేది మరో ఉత్కంఠకు తెరతీస్తుంది. సునీత,
రాజు, మరోపక్క చూసుకున్నట్లయితే గతంలో ఏదైతే రత్న భండార్లో ఉన్న ఏదైతే నగదుకు సంబంధించి లెక్కింపు దాదాపుగా డెబ్బై రోజుల సమయం పట్టినట్లు తెలుస్తుంది. మరి ఈసారి ఎన్ని రోజుల సమయం పట్టే అవకాశం ఉంది? అక్కడ అధికారులు ఏమంటున్నారు?
అంటే గతంలో చూసుకుంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చేపట్టినటువంటి నిధుల లెక్కింపు కార్యక్రమం దాదాపు డెబ్బై రోజులు అయితే కొనసాగింది. అయితే ఇప్పుడు అప్పటికి ఇప్పటికి నలభై ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు తెచ్చుకోవడంతో ఆస్తుల విలువ పెరిగే అవకాశాలు ఉన్నాయి. వస్తువుల తాలూకా సంఖ్య కూడా చాలా విపరీతంగా పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ నలభై ఆరు ఏళ్లలో జగన్నాథ స్వామికి నిర్వహించినటువంటి ప్రత్యేక పూజలు కావచ్చు, ప్రత్యేక పర్వదినాలతో పాటు రథయాత్రకు వచ్చినటువంటి వేల కోట్ల మంది భక్తులు ఇచ్చినటువంటి కానుకలు కూడా ఇక్కడ ఉండే అవకాశాలు ఉన్న నేపథ్యంలో గతంతో పోల్చుకుంటే కూడా ఈ రోజు ఈ రోజు నుంచి కూడా దాదాపు నెల రోజులకు పైగా అంటే డెబ్బై రోజులు గతంలో జరిగింది. ఇప్పుడు దానికి అంతకు మించి కూడా రోజులు పట్టే అవకాశాలు ఉన్నాయని చెప్పి అధికారులు కూడా అంచనా వేస్తున్నారు. వీటిని ఏ విధంగా లెక్కించాలి, అదేవిధంగా వీటిని బయటకు తీసుకురావాలా లేదంటే అక్కడుండే లెక్కించాలా, వీటిని తరలించేందుకు అవకాశం ఎంతవరకు ఉందనేది అనే కోణంలో కూడా అధికారులు అయితే లెక్కలు వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో గతంలో డెబ్బై రోజులంటే కనీసం ఇప్పుడు ఆ అంతకన్నా ఎక్కువ రోజులు పట్టే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే నలభై ఆరు రోజులుగా వచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో, కానుకలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ లెక్కించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి సమయం అయితే చాలా ఎక్కువగా పట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నట్టు అధికారులు అంచనా వేస్తున్నారు. సునీత.
ఎస్ రాజు, మరోపక్క చూసుకున్నట్లయితే మీరు అన్నట్లుగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఏదైతే డెబ్బై రోజులు లెక్కించారో అందులో కూడా కొన్నింటిని వదిలేసినట్లు తెలుస్తుంది. అప్పటి లెక్కలపైన కొన్ని సందేహాలు ఉన్నాయి. మరి ఈసారి ఏ రకంగా జాగ్రత్తలు తీసుకోబోతున్నారు ఈ విషయంలో?
ఎస్ సునీత, మీరు అన్నట్టుగా గతంలో చూసుకుంటే డెబ్బై రోజుల పాటు లెక్కించినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటి వివరాలు అయితే ప్రస్తుతం అధికారుల దగ్గర కానీ ఆలయ కమిటీ దగ్గర కూడా లేనట్టుగా తెలుస్తుంది. ఏదైతే పద్దెనిమిది వందల ఐదులో లెక్కించినటువంటి లెక్కలు ఏవైతే ఉన్నాయో అప్పటి లెక్కలు ఇప్పటి వరకు ఆలయం ఆలయ రికార్డుల్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో లెక్కలు కట్టారో వాటి విలువ అయితే పూర్తి స్థాయిలో అధికారుల వద్ద లేకపోవడంతో మళ్ళీ ఇప్పుడు వాటి తాలూకా విలువల్ని, అదేవిధంగా ఇప్పుడు ఈ మధ్య కాలంలో నలభై ఆరు సంవత్సరాలుగా పెరిగినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా లెక్కించి ఒక నిర్ధారణకు రావాల్సిన పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని ఈ లెక్కింపుకైతే ఒక అనుమతులు ఇవ్వడం జరిగింది. దీంతో పదకొండు మంది సభ్యులు ఒక కమిటీగా ఏర్పాటు చేసి పదకొండు మంది సభ్యుల్ని కూడా ఇప్పుడు ఏదైతే రత్న భాండాగారం తెరవడానికి అవకాశం ఉందో వాటి లోపలికి కూడా పంపించే ఆ పరిస్థితిని తీసుకొచ్చారు. అయితే అప్పటికి ఇప్పటికీ కూడా ఉన్నటువంటి విలువ చూసుకుంటే కేవలం పూరి జగన్నాథ స్వామి ఆలయ కమిటీ వద్ద ఉన్నటువంటి లెక్కలు చూసుకుంటే పద్దెనిమిది వందల ఐదులో ఉన్నటువంటి లెక్కలే అప్పటికి ఇప్పటికీ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆనాడు చూసుకుంటే అరవై నాలుగు వజ్రాలు ఉన్నాయి. అదేవిధంగా నూట ఇరవై ఎనిమిది బంగారు ఆభరణాలు ఉన్నాయి. నూట ఆరు అయితే బంగారు నాణ్యాలు, రాణిలకు సంబంధించినటువంటి నాణ్యాలు ఉన్నాయి. అదేవిధంగా పదమూడు వందల ముప్పై మూడు వస్త్రాలు, విలువైన వస్త్రాలు ఉన్నట్టు పద్దెనిమిది వందల ఐదు నాటి లెక్కలే చెప్తున్నాయి. మరి ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి లెక్కల మీద కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆ రోజు ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నిధులు లెక్కించారో వాటిలో కొన్ని పక్కదారి పట్టే అవకాశాలు ఉండొచ్చు, లేదు డెబ్బై రోజుల సమయంలో లెక్కించి మిగతా వాటిని లోపల వదిలేసి ఉండొచ్చు అని కూడా అనుమానాలు వ్యక్తం అవుతున్న నేపథ్యంలో ఈసారి చేపట్టబోయేటువంటి లెక్కల లెక్కలలో పూర్తి స్థాయి లెక్కలు తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీనికి ఎంత సమయమైనా తీసుకుని పూర్తి స్థాయిలో రికార్డులు అయితే నమోదు చేసి ఒక పారదర్శకతను అయితే ప్రజలకు చూపించాలని చెప్పి తాజాగా ఒడిశా ప్రభుత్వం కూడా ఆలోచన ఆలోచన చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ రోజు తెరుచుకున్నటువంటి ఏదైతే రత్న భాండాగారం ఉందో దీంట్లో పూర్తి లెక్కలన్నీ కూడా తేల్చిన తరువాతనే మళ్ళీ దానికి తాళం వేసే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు సునీత.
రాజు, మరోపక్క చూసుకున్నట్లయితే అటు రహస్య గది తాళపు చెవికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఇప్పటి వరకు ఉన్నటువంటి రత్న భాండాగారం ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి తాళాలు అయితే ఇప్పటి వరకు ట్రెజరీలో ఉన్నాయని చెప్తున్నారు అధికారులు. ఈ రోజు ఉదయం కూడా ఏదైతే కమిటీ ఏర్పాటు అయిందో ఆ కమిటీ అధికారులు అందరూ కూడా అంటే ఆ కమిటీలో ఆలయ కమిటీతో పాటు ఆలయ కమిటీ సభ్యులతో పాటు జిల్లా కలెక్టర్, అదేవిధంగా ఆ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి గుర్తించే ఆ ప్రతినిధులు కూడా పదకొండు మందిలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ రోజు ఉదయం ట్రెజరీకి వెళ్లి తాళాలు తీసుకొని రావడం జరుగుతుంది. తాళాలు తీసుకొని వచ్చిన తర్వాత మొదట్లో కొంతవరకు తాళాలు తెరవడానికైతే కొంత ఇబ్బంది పడినప్పటికీ కూడా తర్వాత కొద్దిసేపటి క్రితమే తాళాలు కూడా తెరుచుకున్నాయి. ఏదైతే రహస్య భాండాగారం ఉందో దీంట్లో ఉన్నటువంటి నిధుల నిధులు లెక్క తేలితే తప్పితే పూర్తిగా ఏదైతే జగన్నాథ స్వామికి ఉన్నటువంటి ఆస్తులు విలువేంటి, ఇంతవరకు కూడా ఆలయ కమిటీ ఏం చేసింది, వాటి లెక్కలు ఏమయ్యాయి అనేది కూడా మొత్తం తేల్చాల్సిన పరిస్థితి ఇప్పుడు తాజాగా ఏర్పడినటువంటి ఒడిశా బీజేపీ ప్రభుత్వమే తప్పనిసరిగా ఉందని చెప్పుకోవచ్చు.
రాజు, ఫైనల్ గా చూసుకున్నట్లయితే ఇక అధికారంలోకి వస్తే భాండాగారం తెరిపిస్తామని హామీకి కట్టుబడి బీజేపీ ఆ రకంగా వెళ్తుంది. ఇప్పుడు బీజేపీ నేతలు ఏమంటున్నారు దీనిపైన?
ఏదైతే గతంలో సుదీర్ఘ కాలంగా ఒడిశాలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని పక్కన పెట్టి ఈ రోజు ఆ ఒడిశా ప్రజలైతే బీజేపీకి పట్టం కట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో గతంలో జరిగినటువంటి ఎన్నికల ప్రచారాల్లో ఏదైతే బీజేపీ నాయకులు ఇచ్చిన హామీ ఉందో ఆ హామీ ప్రకారం ఒడిశాలో పూరిలో ఉన్నటువంటి జగన్నాథ స్వామి ఆలయం ఆస్తులు లెక్కలు తేల్చుతామని చెప్పి దాన్ని తెరిచే అవకాశాలు మేము ఖచ్చితంగా పరిశీలిస్తామంటూ చెప్పి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీకి అనుగుణంగానే ఈ రోజు అధికారం చేపట్టిన నెల రోజుల్లోనే పూర్తిగా ఇచ్చిన హామీని కట్టుబడి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈరోజు రత్న భాండాగారాన్ని తెరిచేందుకైతే చర్యలు చేపట్టింది. దీన్ని దీంట్లో ఎలాంటి విమర్శలు ఆరోపణలు లేకుండా కూడా ఆ నేతలు ఏదైతే అధికార ప్రతినిధులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చర్యలు తీసుకున్నారు. దీన్ని అయితే ఒక హర్షణీయమైన పరిస్థితిగానే బీజేపీ నేతలు అయితే అభివర్ణిస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి మార్పును చూపించాల్సిన పరిస్థితి అవసరం ఈ బీజేపీ ప్రభుత్వానికి ఉన్న నేపథ్యంలోనే ఈ గతంలో ఇచ్చినటువంటి ఎన్నికల హామీని నెరవేర్చామని చెప్పి ఒక గర్వంగా చెప్పుకునే పరిస్థితిని కల్పించే విధంగా బీజేపీ నేతలు అయితే వ్యాఖ్యానిస్తున్నారు. అదేవిధంగా బీజేపీ సాధారణంగా హిందుత్వాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ నేపథ్యంలోనే చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి పూరి జగన్నాథ స్వామి ఆలయానికి సంబంధించినటువంటి ఆ పారదర్శకమైనటువంటి విషయాలన్నీ కూడా ప్రజలకు తెలియజెప్పాలని ఒక సంకల్పంతో ముందుకు వెళ్తున్నామని చెప్పి బీజేపీ నేతలు కూడా వ్యాఖ్యానిస్తున్న నేపథ్యంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చుతూ కూడా ఈ రోజు అయితే రత్న భాండాగారాన్ని తెరిచేందుకు చర్యలు తీసుకుంది బీజేపీ ప్రభుత్వం అని చెప్పి అక్కడ ఉన్నటువంటి నాయకులు అయితే వ్యాఖ్యానిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సునీత.
రాజు, మరోపక్క రఘువీర్ కమిటీ నివేదికను ఇంతవరకు ప్రభుత్వం అయితే వెల్లడించలేదు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
గతంలో ఉన్నటువంటి రఘువీర్ కమిటీ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఆ వివరాలు నివేదికని ప్రకటించాల్సినటువంటి గత ప్రభుత్వం అయితే దాన్ని పక్క తెర తెర వెనక ఉంచినట్టుగా తెలుస్తుంది. ఆ విషయాలు ఏవి కూడా ఇప్పటివరకు ప్రకటించలేదు. అయితే తాజాగా బీజేపీ ప్రభుత్వం అధికారం చేప బీజేపీ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత నెల రోజుల కాలంలోనే ఒక్కొక్క హామీని అయితే నెరవేర్చుకుంటూ వస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం తాజాగా ఏదైతే ఇప్పుడు రత్న భాండాగారం తెరుస్తామంటూ చెప్పి హామీ ఇచ్చారో దానికి సంబంధించి ఇప్పటి వరకు ఆలోచన చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇక రఘువీర్ కమిటీకి సంబంధించి కూడా పూర్తి పునరాలోచన చేయాల్సి ఉంది. దాన్ని పూర్తిగా పరిశీలించి సమీక్షించాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే ఈ రఘువీర్ కమిటీకి సంబంధించి ఎలాంటి ప్రచారం ప్రకటన కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయలేదని చెప్పుకోవచ్చు.
Right Raju, thank you.